మా worker చాలా నెలల నెలల సంవత్సరం తర్వాత, అంటే నేను షాప్లోకి వెళ్ళిన తర్వాత నేను చూశాను. అంటే నేను ఎప్పుడు షాప్లోకి వెళ్ళానంటే 2 సంవత్సరాల పైన అయిపోతుంది. 2 సంవత్సరాల్లో ఆ బల్ల తీయడం ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. సో అందుకే నేను ఒక వీడియో, చిన్న వీడియో పెట్టాలనుకున్నాను. ఇది సాధారణంగా తీయరు. మా షాప్లో ఉన్న ఓనర్ కానీ వర్కర్స్ కానీ అలాంటిది ఇతనేమో నిన్న అంతా cleaning చేస్తున్నారు. నేను చూపిస్తున్నాను చూడండి ఎక్కడెక్కడ cleaning చేస్తారో. ఇది ఫోన్ అంత క్లారిటీగా లేదు. సో నేను మీకు జూమ్ చేసి అక్కడక్కడ చూపిస్తాను.
మంచోడివే, అప్పుడప్పుడే ఏదోలా ప్రవర్తిస్తా.
అంతా cleaning అవుతుంది. ఈ బల్ల అటు జరిపారు, బల్ల కాదు ఐరన్ టేబుల్. చూడండి ఆ కిందన ఖాళీ ప్రదేశం ఉంది కదా, ఈ ఎంటీ ప్లేస్, ఈ ఖాళీ ప్రదేశం అంతా ఎప్పుడు చూసినా మీకు ఒక వీడియోలో చూడండి, ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి గేట్లతోనే. ఇప్పుడు అవి లేవు, అవన్నీ క్లీన్ చేస్తారనమాట. ఇంకా చేస్తున్నారు, ఎక్కడెక్కడ cleaning చేయలేదు, ఎక్కడెక్కడ చెత్త ఉందని అన్నీ చెక్ చేసుకుంటున్నారు. అక్కడ ఆల్రెడీ అబ్బాయిలు ఉన్నారు గ్రూపు. ఇప్పుడు 2 బ్యాచ్లు ఉండేవి, ఇప్పుడు ఒక బ్యాచ్ ఉంది, నేను తీసాను. ఇక్కడ సర్ఫ్ వేసుకుంటున్నాడు. Cleaning అయ్యి ఎక్కడెక్కడ చేయాలని చూసుకున్నారు కదా, ఇప్పుడు సర్ఫ్ వేసి మొత్తం కడుగుతారనమాట. నేను చూస్తున్నాను ఎలా అని, నేను వీడియోలు తీస్తున్నా కానీ అతనికి సరిగ్గా తెలియదు.
5 సార్లు వచ్చాడు.
ఇవి బంగాళదుంపకి ఏదైనా రేట్ ఎక్కువ ఇవ్వండి, అదే తీసుకెళ్ళిపోతాను.
తలుపులు లోపల కూడా అంటే మూల మూలల
తగ్గించమని అడగండి, తీసుకెళ్ళిపోమని.
అంతే, మీ ఫ్యామిలీ అంతా అంతే.
కొంచెం కొంచెం ఉంటుంది కదా మురికి, అవన్నీ తీస్తున్నారు.
ఫోటో తీసుకుని కావాలంటే.
అంతలో కస్టమర్ వచ్చాక నేను బేరం చేసుకున్నాను.
నీకు కదే మా స్వామి కడుగుతున్నారని.
ఒక క్యారెట్.
చూడండి నేను బయటకు వచ్చాను, తడి తడిగా ఉంది అప్పటికే.
అవదు, అది క్యారెట్ ఫ్రీగా రాదు.
నాకు అడుగు పెట్టాలంటే చిరాగుంది, తడి అసలు చలికాలం.
డబ్బులు పెట్టుకో అబ్బాయికి చెప్పు, వాళ్ళ మావయ్య దాంట్లో తీసుకుంటానంట.
బంటి, క్యారెట్.
నేను బూట్లు వేసుకుంటాను, ఎక్కడైనా నా సాక్సెస్ తడిసిపోతాయని పాడైపోతాయని నేను రాలేదు.
ఓకేనా? అగో ఒప్పుకోవట్లేదు. అగో అబ్బాయి అడుగుతున్నాడు,
చాలా అంటే చాలా అంటే చాలా వేరే బల్ల ఈ ఐరన్ టేబుల్ తీయడం.
తీసుకోండి. 35 మీద 30 ఇవ్వండి.
చూస్తున్నారు కదా, నేను ఒక పార్ట్ సౌండ్ తీసి చూపించాను ఎంత క్లీనింగ్ బాగా జరుగుతుందో. ఇది కూడా ఇది ఆల్రెడీ చేసేసారు మొన్న. ఒక వర్కరు ముసలతను ఉంటారు కదా, అతను ఈరోజు సెలవు, ఈరోజు రాలేదు, అతనికి బాగాలేదని. కానీ ఇది ఒకరోజు చేశారు, కానీ మళ్ళీ తీసారనమాట. చేసిందే మళ్ళీ ఇంకొకసారి క్లీనింగ్ చేసేద్దాం అని చెప్పేసి ఇతను మళ్ళీ క్లీన్ చేస్తున్నారు ఈ సైడ్. మొత్తం ఎక్కడ పెండింగ్ లేకుండా, బొల్లు లేకుండా. చూసేస్తారేమో వీడియో అనుకున్నాను, కానీ చూడలేదు. ఇలాగ ఒకరు ఒకరు కస్టమర్ వస్తూనే ఉన్నారు, అందుకే వీడియో కట్ కట్లో ఉంటుంది. ఇది అన్ని బెండకాయలు కట్ చేసి తీసుకున్నాను. నేను అప్పుడు అతనికి చెప్పాను, బెండకాయలు కట్ చేయకుండా ఎలా నొక్కి నొక్కి చూడండి, మధ్యలో చివర్లు కట్ చేయకండి అని చెప్పాను. అసలు అవి చాలా చిన్న లేత బెండకాయలు వచ్చాయి ఈరోజు. నీళ్ళు అయిపోయాయి మోటార్లో. మోటార్లో నీళ్ళు అయిపోవడం వల్ల గిన్నెతో తెచ్చుకొని అదంతా కడిగారు. చూసారా గైస్, మా ఫ్లోర్ అంటే గచ్చు అనేది ఎంత తెల్లగా మెరిసిపోతుందో, చాలా లైటింగ్ ఎఫెక్ట్ వస్తుంది కదా.
ఇదంతా ఎప్పుడు జరిగిందో తెలుసా అండి? రాత్రి 10 తర్వాత జరిగిందనమాట.